Hi, welcome to SR Media. ప్రతికూల ఆపద సమయంలో మత్స్యకారుల ప్రాణరక్షణకు వారి బోటులకు ఇస్రో రూపొందించిన ట్రాన్స్పౌండర్లు అమరిక ద్వారా ఎంతో మేలు చేకూరుతుందని విశాఖ జిల్లా కలెక్టర్ హరేంధిర ప్రసాద్ అన్నారు. Fisheries Survey of India Andhra Pradesh మత్స్య శాఖ సంయుక్తంగా ఏర్పాటు చేసిన మత్స్య రంగంలో స్పేస్ టెక్నాలజీ వినియోగంపై భారత మత్స్య పరిశోధన సంస్థ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యాలయంలో జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మత్స్యకారులకు ఉపయోగపడేలా ఇస్రో రూపొందించిన ట్రాన్స్పౌండర్లను మత్స్యకారులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ ట్రాన్స్పౌండర్లు ఉచితంగా భారత ప్రభుత్వం అందరికీ అందించడం జరుగుతుందని యజమానులందరూ బోటులకు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. తుఫాను హెచ్చరికలు, కీలక సమాచారాన్ని తెలుసుకోవడానికి ఈ పరికరాలు ఉపయోగపడతాయని చెప్పారు.
చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠవక్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మరధియే వాసిష్ఠాయ నమో నమః. ఓం శాంతి శాంతి శాంతి.
Magistrate, Visakhapatnam, as the chief guest of our function. So I request our sir to invite Collector sir as the chief guest of this function. You to invite Madam Joint Director of Fisheries, Dr. Jai Singh Meena garu, NIFAT, Deputy CMFRI నుంచి వచ్చినటువంటి.
నేషనల్ స్పేస్ డే 2024 సందర్భంగా ప్రీ యాక్టివిటీస్లో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఫిషరీస్ సర్వే ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో విశాఖపట్నంలో జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నన్ను ఆహ్వానించడానికి ఎఫ్ఎస్ఐ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎన్నో మంచి కార్యక్రమాలు ఎఫ్ఎస్ఐ ద్వారా చేపడుతున్నారు. దాంట్లో ఒక కొత్త కార్యక్రమం ఈ ట్రాన్స్పాండర్ ఇన్స్టలేషన్ అనేది. సో దాన్ని కూడా ఈరోజు ఇక్కడ ఉన్న మత్స్యకార సోదరులకి వివరించి ఎటువంటి లబ్ధి వాళ్ళు పొందగలరు అనేది ఈ కార్యక్రమంలో భాగంగా చెప్పడం జరుగుతుంది. ఈ నేషనల్ స్పేస్ డే సెలబ్రేషన్ అనేది ఆగస్ట్ 23 మనము సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. ఎందుకు మనం ఆగస్ట్ 23 సెలబ్రేట్ చేస్తామంటే, ఇస్రో చేపట్టిన చంద్రయాన్ ప్రోగ్రామ్ ఒక సక్సెస్ని దృష్టిలో పెట్టుకొని ఆగస్ట్ 23ని మనము స్పేస్ డేగా సెలబ్రేట్ చేయబోతున్నాము. మీ అందరికీ తెలుసు, ఒక చిన్న స్థాయి నుంచి ఇస్రో మన గొప్ప సైంటిస్టుల ద్వారా రెస్పెక్టెడ్ ఏపీజే అబ్దుల్ కలాం లాంటి, విక్రమ్ సారాభాయ్ గారు లాంటి సైంటిస్టుల ద్వారా, వాళ్ళ ఒక కృషి ద్వారా ఈరోజు రీయూసబుల్ రాకెట్స్ మనము తయారు చేసే స్థాయికి వచ్చాము. మీరందరూ చదివి ఉంటారు, తుంబాలో ఎక్కడో ఒక చిన్న చర్చ్ పక్కన నుంచి రాకెట్ లాంచ్ చేసి ఈరోజు మూన్ దాకా మనము రీచ్ చేయగలిగామంటే వాళ్ళ యొక్క కృషి వల్ల. వాళ్ళందరినీ ఈ సందర్భంగా మనము గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ యొక్క కష్టాలని, త్యాగాల్ని గుర్తుపెట్టుకొని మనం కూడా మన వంతు కృషి చేయాలని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. ఈ సమాజం బాగుపడాలంటే సైన్స్ అనేది చాలా చాలా అవసరం. సైంటిఫిక్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ లేకపోతే మనము మన రేస్ అనేది ఇంకో హ్యూమన్ రేస్ అనేది ఇంత స్థాయి దాకా వచ్చి ఉండదు. మొన్న కోవిడ్లో మిగతా దేశానికన్నా మనము మెరుగైన వైద్యం అందించగలిగామంటే కేవలం మన సైంటిస్ట్ వల్లనే, సైంటిఫిక్ రీసెర్చ్ వల్లనే మనము కోవిడ్కి వ్యాక్సిన్స్ కనిపెట్టగలిగాము. దాన్ని ఎన్నో దేశానికి మనము ఎగుమతి చేసి దాని ద్వారా మన ఎకనామిక్ బెనిఫిట్స్ కూడా పొందగలిగాము. అలాంటి కొత్త కొత్త సైంటిఫిక్ ఇంటర్వెన్షన్లో భాగంగా స్పేస్ అప్లికేషన్ సెంటర్ వారు తయారు చేసిన, వాళ్ళ ఆధ్వర్యంలో ఇన్స్టాల్ చేయబోతున్న ఈ ట్రాన్స్పాండర్స్ కూడా చాలా బెనిఫిట్గా ఉంటుంది. సో ఇక్కడ ఉన్న మెకనైజ్డ్ బోట్ ఓనర్స్, అదేవిధంగా మోటరైజ్డ్ బోట్ ఓనర్స్ అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దాదాపు 1000 దాకా, 1080 దాకా యూనిట్స్ మన విశాఖపట్నం జిల్లాకి కేటాయించడం జరిగింది. దీని ద్వారా మీకు warning signals, cyclone warning signals కావచ్చు, ఇంటర్నేషనల్ మెరిటైమ్ బౌండరీ మీరు దాటేటప్పుడు ఆ వార్నింగ్ సిగ్నల్స్ కావచ్చు, మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. అంతేకాకుండా మీరు SOS save our soul messages మీరు పంపించడానికి కూడా అవకాశం ఉంటుంది. దీంతో పాటు మీ రూట్స్ని స్టోర్ చేసుకోవడం, హార్బర్ డీటెయిల్స్ కూడా మీకు అందుబాటులో ఉంటుంది. వెదర్ అలర్ట్స్, ఎక్కువ వాతావరణం మారితే.